నేడు జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా బద్వేల్లోని స్థానిక రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పాఠశాల విద్యార్థులచే సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంఈఓ ప్రమీల పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ తలారి రత్నం మాట్లాడుతూ విద్యార్థులలో విజ్ఞానం పెంపొందించుటకు సైన్స్ ఎగ్జిబిషన్ కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని ఆయన అన్నారు. శాస్త్రవేత్త సివి రామన్ చేసిన ప్రయోగాలను వారికి వివరించారు. విద్యార్థుల తల్లిదండ్రుల కలలను సాకారం చేసేటందుకు రత్నం స్కూల్ ఉపాధ్యాయ సిబ్బంది కృషి చేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మా డాక్టర్ ఇటు చూడు డాక్టర్.
మన రత్నం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఎంతో చక్కటి అపురూపమైన సైన్స్ ప్రయోగాలు చేయడం జరిగింది. ఈ స్కూల్ మొదలుపెట్టి దాదాపు 20 సంవత్సరాలు పూర్తయినప్పటికీ గత 10 సంవత్సరముల నుండి మనము ఈ యొక్క సైన్స్ ఫేర్స్ను నిర్వహించడము ఆనవాయితీగా వస్తుంది. మరి విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్న ప్రతిభా పాటవాలను, నైపుణ్యాలను వెలికి తీయాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలను మనం నిర్వహిస్తున్నాం. ఇంతటి చక్కటి ప్రయోగాలు ఏర్పాటు చేసేందుకు సహకరించిన ముఖ్యంగా సైన్స్ టీచర్లకు, మిగతా టీచర్స్కు, మరి వీటి వెనకాల అహర్నిశలు నా వెన్నంటి ఉంటూ నాకు సహకరిస్తున్న మన ప్రధాన ఉపాధ్యాయుడు సుబ్బయ్య సారు, మరి అడుగడుగున నాలో తన యొక్క భాగస్వామ్యాన్ని బాగా కనబరుస్తూ మరి అన్ని విషయాల్లో నాకు తోడుగా ఉంటున్న నా కుమారుడు శ్రీనాథు, మరి ప్రతి టీచర్కు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన మీద ఎంతో నమ్మకంతో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డలను, వారి భవిష్యత్తును మన చేతిలో పెట్టినప్పుడు వారి ఆశలను వమ్ము చేయకుండా వారి ఆశయాలను, వారి ఆశయాలను మనము నెరవేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మరి విద్యార్థుల్లో ఉన్న ఈ యొక్క చక్కటి తెలివితేటలను, నైపుణ్యాలను మనకు వెలుగు తీసే ఈ యొక్క కార్యక్రమం ఇలా నిర్వహించడము నాకెంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడకు, ఇనాగ్రేట్ చేయుటకు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మన బద్వేల్ మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ప్రమీల మేడం గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలను మన స్కూల్లో నిర్వహించడము, మరి విద్యార్థులు విద్యార్థినులు ఎంతో ఆసక్తిగా, ఎంతో ఇష్టంతో, ఎంతో ఖర్చుతో కూడిన ప్రయోగాలు కూడా ఇక్కడ చేయడం జరిగింది. మరి మీ యొక్క భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు సైన్స్ మీద ఆధారపడింది కాబట్టి, సైన్స్ మన జీవితాన్ని ఈజీ చేస్తుంది కాబట్టి, ఇటువంటి ప్రయోగాలు మున్ముందు ఎన్నో చేసి మరి మీ జీవితాల్లో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, టెక్నాలజీ రంగంలో, సైన్స్ రంగంలో మనము ఇంకా విపరీతమైన మార్పు మన జీవితంలో ఇంకా సాధించాల్సిన అవసరం ఎంతో ఉంది కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ముఖ్యంగా సైన్స్ టీచర్లకు.